ఆసియాలోనే అతిపెద్ద జాతరగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు సమయం ఆసన్నమైంది. మేడారం మహాజాతర ఎల్లుండి నుంచి ప్రారంభం కానుంది. దానిలో భాగంగా 4 రోజులు ముందుగానే మేడారం జాతరకు telangana రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రత్యేక బస్సులు నడుపుతోంది. రాష్ట్రం నలుమూలల నుంచి మేడారం చేరుకునేందుకు ప్రత్యేక రవాణా సదుపాయాలను కల్పించింది. ఖమ్మం, వరంగల్ బస్టాండ్లలో ప్రత్యేక క్యూలు అధికారులు సిద్ధం చేశారు. ఆదివారం నుంచి మేడారానికి ప్రత్యేక బస్సులు నడుపుతున్న ఆర్టీసీ అధికారులు ఖమ్మం రీజియన్ నుంచి 494 సర్వీసులు ఏర్పాటు చేశారు. మేడారం జాతరకు వెళ్లే భక్తుల సౌకర్యార్థం ఖమ్మం రీజియన్లోని 7 డిపోల పరిధిలో 11 టీఎస్ఆర్టీసీ పాయింట్ల దగ్గర మౌలిక వసతుల ఏర్పాట్లపై అధికారులు వారం రోజులుగా దృష్టి సారించారు. ఖమ్మం, కొత్తగూడెం, భద్రాచలం, మణుగూరు, ఇల్లందు, చర్ల, టేకులపల్లి, పాల్వంచ, మంగపేట, వెంకటాపురం, ఏటూరు నాగారం నుంచి మేడారం జాతరకు ప్రత్యేక బస్సులు నడుపుతున్నారు. మేడారం వెళ్లేందుకు మణుగూరు, ఏటూరు నాగారం మీదుగా కొన్ని సర్వీసులు, ఇల్లెందు, గుండాల మీదుగా మరికొన్ని బస్సులు నడిపేలా అధికారులు రూట్ మ్యాప్ సిద్ధం చేశారు. మరోవైపు జాతర పాయింట్ల వద్ద ప్రత్యేకంగా చలువ పందిళ్లు, టెంట్లు, తాగునీరు, మరుగుదొడ్లు ఏర్పాటు చేశారు. ప్రయాణికులకు సమాచారం అందించేందుకు ఆయా పాయింట్లలో 450 మంది సిబ్బందిని కేటాయించారు. మహాలక్ష్మి పథకం అమల్లో ఉన్నందున ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి 2 లక్షల మంది మహిళలు మేడారం జాతరకు వెళతారని అధికారులు అంచనా వేస్తున్నారు. అటు వరంగల్ నుంచి కూడా మేడారం జాతరకు 6,000 ప్రత్యేక బస్సులు నడుపుతున్నారు. 51 ప్రాంతాల్లో పికపింగ్ సెంటర్స్ ఏర్పాటు చేశారు. 30 లక్షల మందిని మేడారం జాతరకు తరలించడమే లక్ష్యంగా పెట్టుకుంది ఆర్టీసీ. సుమారు 15,000 మంది ఆర్టీసీ సిబ్బంది మేడారం జాతర విధులు నిర్వహించనున్నారు. ఇదిలా ఉంటే జాతరకు ముందే మేడారానికి భక్తులు పోటెత్తుతున్నారు. ఆదివారం ఒక్కరోజే 3 లక్షల పైగా భక్తులు మేడారం దర్శనానికి తరలి వెళ్లినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. మేడారానికి వచ్చే 3 మార్గాల్లో ప్రత్యేక భద్రతతో పాటు ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు ఎక్కడికక్కడే పార్కింగ్ ఏర్పాట్లు చేశారు.